Hello viewers, welcome back to Vinnu-Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఉగ్గానీని కొంచెం స్పెషల్గా ఇంకొంచెం వెరైటీ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. యాక్చువల్లీ రెగ్యులర్గా చేసేట్టుగానే కాకపోతే ఇందులో నేను ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తాను. సో అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈజీగా అయిపోతుంది, క్విక్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము వాటర్లో ఇలా బొరుగుల్ని తడుపుకోవాలన్నమాట. మా సైడ్ వీటిని బొరుగులు అంటారు, కొంతమంది మరమరాలు అంటారు, ఇంగ్లీష్లో అయితే puffed rice అని పిలుస్తారు. సో ఇలా ఒక వన్ టూ మినిట్స్ తడిపేసుకొని తర్వాత ఇలా గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మీకు కావాల్సినన్ని మీరు ఇలా చేసుకొని తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇందు ఇందులోకి స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇదే అండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అలాగే పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు యాజ్ ఈజ్గా మనము రెగ్యులర్గా పోపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని అందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి వాటిని యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది నేను షార్ట్ వీడియోలోగా తీద్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువైంది, సరే కదా అని చెప్పేసి ఇంకా ఇలా పోస్ట్ చేసేస్తున్నాను. సారీ ఫర్ the inconvenience అండి. యాక్చువల్లీ ఇది షార్ట్ మోడ్లో తీసాను కాబట్టి ఇలా ఉంది. ఇక్కడ కొంచెం సాల్ట్ అండ్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా కొంచెం మగ్గితే సరిపోతుంది ఆనియన్స్. మరి ఎక్కువ డీప్ ఫ్రై అయిపోతే అంత టేస్ట్గా ఉండదన్నమాట. ఎందుకంటే మనము ఇవి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని అది కొంచెం రా స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా మనం ముందుగా తడిపేసి పెట్టుకున్నాం కదా బొరుగులు, వాటిని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఉప్పు అది అడ్జస్ట్ మీకు సరిపోలేదంటే అడ్జస్ట్ చేసుకోండి ఈ స్టేజ్లోనే. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పప్పుల పొడి అని చెప్పేసి మనం ఫ్రైస్లోకి వాడుతూ ఉంటాం కదా, లైక్ పుట్నాల పప్పు వేసి మనం చేస్తూ ఉంటాం. సో ఆ పొడిని ఇక్కడ ఒక టూ స్పూన్స్ చల్లేసుకొని బాగా మిక్స్ చేసుకోవటమే. ఎంతో ఈజీ కదా. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Thank you so much for watching.